దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని మందిరానికి వెళ్తున్నారా? దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి గణపరచడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి మీరు మందిరానికి వెళ్ళినట్లయితే దేవుని బిడ్డలారా దేవుని కార్యం చూస్తారు. అయితే మందిరానికి వెళ్తున్న మీరు ఎలా వెళ్తున్నారు? ప్రభు దృష్టికి మీరంట తగ్గించుకొని వెళ్ళండి. మందిరానికి వెళ్తున్న నీవు తగ్గించుకొని వెళ్ళినప్పుడు నీ జీవితంలో జరిగే కార్యాలు దేవుని వాక్యం ద్వారా మనం విందాము. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభు సన్నిధానానికి వెళ్తున్నారు, ఆరాధించుటకు మందిరానికి వెళ్తూ ఉన్నారు. దేవుని దిన బిడ్డలారా, మీకు మీరు తగ్గించుకొని ఆయన మీరు ఆరాధించినట్లయితే దేవుడు మిమ్మల్ని హెచ్చింపజేస్తూ ఉంటాడు. ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోనికి వెళ్ళి ఉన్నారు. ఒక వ్యక్తి ఆయన అంటున్నాడు, నేను ఉపవాసం చేస్తాను, నేను దశంభాగం ఇస్తాను, నేను కానుకలు ఇస్తాను, నేను ఇట్లా అట్లా అని చెప్పేసి అని తన డప్పును తానే కొట్టుకుంటూ గర్వముగా తనకు తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, తనకు తాను తగ్గించుకొని దుఃఖ స్వరముతో, అయ్యా కన్నులెత్తుటకు పైకి నిన్ను చూడడానికి కూడా నాకు ధైర్యం సరిపోదయ్యా అని ఎంతగా తగ్గించుకున్నాడో ఆయన తగ్గింపును బట్టి దేవుడు అతన్ని హెచ్చింపజేసి ఉన్నాడు. ఈయన ఎంతగా హెచ్చించుకున్నాడో అంతగా దేవుడు అతన్ని తగ్గింపజేసి ఉన్నాడు. ఈ దినము నీవు కూడా దేవాలయంలోనికి వెళ్తున్నావు కదా, రెండవ అతను ఎంతగా తగ్గించుకున్నాడో అలా నీవు కూడా తగ్గించుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్లయితే నీ జీవితంలో దేవుని కార్యం చూస్తావు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకునేను. దేవుడు మనకి ముందుగా విధేయత చూపాడు. ఎలా ప్రవర్తించాలి, దేవుడు చెప్పినటువంటి మాటలు నువ్వు ఎలా వినాలి, తండ్రి యొక్క మాటలు నువ్వు ఎలా నెరవేర్చాలి అనేది యేసు ప్రభు మాదిరి చూపినాడు. సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొని ఉన్నాడు కాబట్టే పునరుత్థాన దినమున తన యొక్క మరణమును గెలిచి లేచినటువంటి వీరుడుగా ఉంటూ ఉన్నాడు. ఈ పునరుత్థాన దినమున ఆయన లేచిన దినము ఆయనను మనం ఆరాధించే రీతిగా, ఆయనను మనం స్తుతించే రీతిగా ఆయన మాట్లాడుతున్నాడు కదా. ప్రభు దృష్టికి మీరు తగ్గించుకొని మీరు ఉన్నట్లయితే మీ జీవితంలో నాకు విజయం వచ్చినట్టు మీకు కూడా విజయం వస్తుంది. నాకు ఘనత దేవుడు ఇచ్చినట్టు, తండ్రి ఇచ్చినట్టుగా మీకు కూడా తండ్రి దేవుడు ఘనతనిస్తాడు అని చెప్పేసి అని మాట్లాడుతా ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని బిడ్డలారా, నీవు ప్రభు దృష్టికి తగ్గించుకున్న స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవాలయంలోనికి నువ్వు వెళ్ళి నువ్వు తగ్గించుకొని ఆరాధించి ప్రార్థన చేసినప్పుడు నిన్ను బట్టి నీ దేశమును దేవుడు స్వస్థతనిస్తాడట. నిన్ను బట్టి నీ దేశమును ఆయన బాగు చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తగ్గించుకోవడంలో తప్పేం లేదు కదా. సిలువ మరణము నొందేంత కదా విధేయత చూపి దే యేసు ప్రభు తగ్గించుకొని ఉన్నప్పుడు నీవు నేను ఎంత? దేవుని బిడ్డలారా, నీ యొక్క తగ్గింపు నా తగ్గింపు ఆయన ముందు ఎంత? దేవాలయంలోనికి వెళ్ళిన మనము దేవుని దృష్టికి తగ్గించుకున్న వారిగా ఉన్నప్పుడు నీ దేశమును ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఈ దినమున మనము తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చింపజేస్తాడట. చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనం తగ్గించుకుందాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. అంతేకాదు, నిర్గమకాండం ఆరో అధ్యాయం ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనైయుందును, అప్పుడు ఐగుప్తుల బరువు క్రింది నుండి మిమ్మల్ని పిలు వెలుపలికి రప్పించిన మీ దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురు. ప్రతి కాడిని విరగొడుతూ ఉన్నాడు, ప్రతి విధమైనటువంటి శ్రమను తొలగిస్తూ ఉన్నాడు, ప్రతి విధమైనటువంటి అవమానమును, కష్టమును, దుఃఖమును అంతా కూడా ఆయన విరగొట్టి మీ యొక్క స్థితిని సులువుగా చేస్తూ ఉన్నాడు. దానంతటికి కారణము దేవుని యందు నీవు తగ్గించుకోవడమే. తగ్గించుకొని ప్రార్థన చేయడం, తగ్గించుకొని ఆరాధన చేయడం వలన మీ జీవితంలో మేలు పొందుకుంటారు, ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. అటువంటి కృప మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.